అక్షయ తృతీయ రోజున పొరపాటును కూడా ఈ పనులు చేయకండి. అక్షయ తృతీయ ఈ సంవత్సరం అంటే మే పదవ తేదీన వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథి నాడు వస్తుంది. ఈ శుభ సందర్భంలో ప్రజలు తమ సంపదను పెంచుకోవడానికి బంగారం, వెండి, అనేక ఇతర విలువైన వస్తువులను తరచుగా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇవి కొనలేని వారు కనీసం ఉప్పునైనా ఈ రోజు ఇంటికి తెచ్చుకోమని పెద్దలు చెప్తారు. పద్మపురాణం ప్రకారం ఈ రోజు చేసే పనులన్నీ ఫలిస్తాయని, వాటి ఫలాలు ఎప్పటికీ తగ్గవని విష్ణువు నారదమునితో చెప్పాడు. ప్రజలు తమ ఇంటి శ్రేయస్సు, సంపదను పెంపొందించడానికి ఈ రోజున అనేక చర్యలు తీసుకుంటారు. అయితే లక్ష్మీదేవికి ఇష్టపడని కొన్ని కార్యకలాపాలకు దూరంగా ఉండడం ఈ రోజు చాలా ముఖ్యం. ఇది ఆర్థిక సమస్యలకు దారితీయవచ్చు. అక్షయ తృతీయ నాడు ఎలాంటి వాటికి దూరంగా ఉండాలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ నాడు ఎలాంటి కార్యకలాపాలకు దూరంగా ఉండాలి? కొన్ని వస్తువులను కొనకండి. అవి ఏంటి అంటే, బంగారం కొనుగోలు చేసే సాంప్రదాయం ఉంది ఈ రోజు. అయితే ఈ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్ పాత్రలు లేదా స్టీల్ వస్తువులను కొనడం మానుకోవాలి. ఎందుకంటే ఈ వస్తువులను రాహు ప్రభావితం చేస్తారని నమ్ముతారు. కొనుగోలు చేస్తే పేదరికం, ప్రతికూలత ఇంట్లోకి వస్తాయి. ఈ పవిత్రమైన రోజున జాగ్రత్తగా ఉండటం, తెలియకుండా కూడా అలాంటి వాటిని కొనకుండా ఉండటం చాలా ముఖ్యం. డబ్బు అప్పుగా ఇవ్వవద్దు. సాంప్రదాయ ఆచారాల ప్రకారం అక్షయ తృతీయ రోజున ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా రుణం ఇవ్వడం అశుభంగా భావిస్తారు. అలా చేయడం వల్ల మన ఇంటి శ్రేయస్సు, సంపద మరొకరి ఇంటికి వెళ్ళిపోతుందని నమ్ముతారు. బంగారం, డబ్బును జాగ్రత్తగా చూసుకోండి. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా బంగారు ఆభరణాలను పోగొట్టుకోవడం చెడు శకునంగా పరిగణిస్తారు. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయ నాడు ఎలాంటి ఆర్థిక నష్టం జరిగినా అది అశుభంగా పరిగణిస్తారు. అటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. అవసరమైన జాగ్రత్తలు తీసుకోండి. సాయంత్రం చీపురు పట్టవద్దు. హిందూ విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి చీపురులో నివసిస్తుందని భావిస్తారు. అదే సమయంలో సాయంత్రం తర్వాత ఇంటిని ఊడ్చివేయడం అశుభం. అటువంటి పరిస్థితుల్లో అక్షయ తృతీయ రోజున కూడా సాయంత్రం తర్వాత ఇల్లు తుడుచుకోకండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపించి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోవచ్చు. అంతేకాకుండా సాయంత్రం పూట ఇంటి గుమ్మం మీద కూర్చోకూడదు. ఇంట్లో మురికిని ఉంచకూడదు. అక్షయ తృతీయ నాడు ఇంట్లో పరిశుభ్రత పరి పరిశుభ్రతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. అందువల్ల పూజా స్థలం, ఇంట్లో డబ్బు నిల్వ ఉండడం వంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని గుర్తుపెట్టుకోండి. తల్లి లక్ష్మి ధూళిని ఇష్టపడదు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఎప్పుడూ ధూళి ఉన్న ఇంట్లోకి ప్రవేశించదు. ఈ రోజున శుభ్రం చేయకపోవడం వల్ల ఇంట్లోకి ప్రతికూలత, దురదృష్టం వస్తుంది. కావున ఈ రోజు ఇంటిని ఖచ్చితంగా శుభ్రం చేయాలని సూచిస్తున్నారు. ఈ పనులు చేయకండి. అక్షయ తృతీయ నాడు దొంగతనం, అబద్ధం లేదా జూదం మొదలైన తప్పుడు పనులకు దూరంగా ఉండాలి. ఇటువంటి చర్యలు చాలా కాలం పాటు మీ జీవితాన్ని ప్రభావితం చేసే ప్రతికూల ఫలితాన్ని ఇవ్వగలవు. కాబట్టి ఈ చర్యలను దూరంగా ఉండాలని సూచించబడింది. ఈ పవిత్రమైన రోజున మంచి పని చేయడం, సానుకూలత వ్యాప్తి చేయడంపై దృష్టి పెట్టాలి. మీ జీవితంలో శ్రేయస్సు, అదృష్టాన్ని ఆహ్వానించాలనుకుంటే ఈ విషయాలన్నిటినీ నివారించండి. అటు ఈ పవిత్రమైన రోజున మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైన వాటిని అపవిత్రమైనదిగా లేదా తామసమైనవిగా పరిగణిస్తారు కాబట్టి వీటిని తీసుకోకపోవడం మంచిది. ప్రతికూల ఆలోచనలు, భావోద్వేగాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షించగలవు, సానుకూల శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగిస్తాయి. అక్షయ తృతీయ రోజున శంఖం, శ్రీ యంత్రం, కుబేర యంత్రం, గణేశుడు, శ్రీహరి, విష్ణువుతో ఉన్న ఫోటోలను ఇంటికి తెచ్చుకోవడం మంచిది. ఈ రోజు స్త్రీలను అగౌరవపరచకూడదు, లక్ష్మీదేవితో సమానం కాబట్టి లక్ష్మీదేవికి ఈ వస్తువులను సమర్పించకండి. అక్షయ తృతీయ రోజు పూజ సమయంలో లక్ష్మీదేవికి తులసి ఆకులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడదు. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, ఇంటి శ్రేయ శ్రేయస్సుకు ఆటంకాలు ఎదురవుతాయని నమ్మకం.